దేవుని వాక్యంలో కలిసి ఎదుగుదాం. ఫస్ట్ క్వశ్చన్, ఏ దేశపు బంగారం శ్రేష్టమైనది? ఆప్షన్ ఏ పీషోను, బి హవీలా, సి యూదా, డి అష్షూరు. Your time starts now. Answer is option B Havilah. Second question, జలప్రవాహం భూమి మీదకు వచ్చినప్పుడు నోవాహు వయసు ఎంత? ఆప్షన్ ఏ 400, బి 650, C 300, D 600. Your time starts now. Answer is option D 600. Third question, బైబిల్లో మూడవ నది పేరు ఏమిటి? ఆప్షన్ ఏ గీహోను, బి యూఫ్రటీసు, సి హిద్దెకెలు, డి పీషోను. Your time starts now. Answer is option C హిద్దెకెలు. Fourth question, యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన డాష్ వలె అనే లోకోక్తి కలదు. ఆప్షన్ ఏ దావీదు, బి సంసోను, సి మోషే, D Nimrod. Your time starts now. Answer is option D Nimrod. Fifth question, వీరిలో భూమిని సేద్యపరచువాడు ఎవరు? ఆప్షన్ ఏ మోషే, బి కయీను, సి యాకోబు, డి హేబెలు. Your time starts now. Answer is option B కయీను. సిక్స్త్ క్వశ్చన్, నోవాహు పంపిన నల్ల పావురం యొక్క నోటిలో త్రుంచబడిన ఏ చెట్టు యొక్క ఆకులు ఉండెను? ఆప్షన్ ఏ ఖర్జూరం, బి అంజూరం, సి ఒలీవ, డి పైవేవి కావు. Your time starts now.
Answer is option C ఒలీవ. Seventh question, యెహోవా దృష్టియందు కృప పొందినవాడు ఎవరు? ఆప్షన్ ఏ నోవాహు, బి యోసేపు, సి దావీదు, D Moshe. Your time starts now. Answer is option A నోవాహు. ఎయిత్ క్వశ్చన్, నిమ్రోదు యొక్క తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ హాము, బి షేము, సి యాపేతు, D Cush. Your time starts now. Answer is option D Cush. Ninth question, dash దినముల వరకు భూమి మీద నీళ్లు ప్రచండముగా ప్రబలెను. ఆప్షన్ ఏ 120, బి 140, C 150, D 60. Your time starts now. Answer is option C 150. 10th question, ఏడవ నెల 17వ దినమున ఓడ ఏ కొండల మీద నిలిచెను? ఆప్షన్ ఏ అరారాతు, బి సీనాయి, సి కర్మెలు, D Moriah. Your time starts now. Answer is option A Ararat. 11th question, నోవాహు బ్రతికిన దినములన్నీయు ఎన్ని ఏండ్లు? ఆప్షన్ ఏ 940, బి 950, C 900, D 830. Your time starts now. Answer is option B 950.
12th question, దేవుడు తన సృష్టిలో ఆకాశమును ఎన్నవ దినమున సృష్టించారు? ఆప్షన్ ఏ మూడవ దినం, బి నాలుగవ, సి ఐదవ, డి రెండవ. Your time starts now.
Answer is option D రెండవ. 13th question, వీరిలో నోవాహు కుమారులు కాని వారు ఎవరు? షేము, హాము, షేతు, యాపేతు, ఏలాము. ఆప్షన్ ఏ షేతు మరియు హాము, బి హాము మరియు ఏలాము, సి ఏలాము మరియు షేతు, డి యాపేతు, షేము మరియు హాము. Your time starts now. Answer is option C ఏలాము మరియు షేతు. 14th question, ఏదెనులో నుండి బయలుదేరిన నది చీలిపోయి ఎన్ని శాఖలుగా మారెను? ఆప్షన్ ఏ 4, బి 3, C 7, D 5. Your time starts now. Answer is option A 4. 15th question, ఈ క్రింది వాటిలో నోవాహు ఓడ కొలతలలో లేనిది లేదా తప్పు అయిన దానిని గుర్తించండి. ఆప్షన్ ఏ పొడవు 300 మూరలు, బి వెడల్పు 150 మూరలు, సి ఎత్తు 30 మూరలు, డి వెడల్పు 50 మూరలు. Your time starts now. Answer is option B వెడల్పు 150 మూరలు.
Thanks for watching. మీరు ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ పెట్టారో కామెంట్ చేయండి.